అమ్మ, ముందుగా మీ అందరికీ నమస్కారం. నమస్కారం అంటే కూడా మీరు చాలా పెద్దవారు, మీ అందరికీ పాదాభివందనాలు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము మీరు ఇక్కడికి రావాలని చెప్పగానే ఇంతమంది వేములవాడ రాజన్న సన్నిధిలో ఉన్న మీరందరూ ఇక్కడికి వచ్చి మా టీంని బ్లెస్ చేయడానికి వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ఈ శివశక్తులందరికీ నా పాదాభివందనాలు. మీ అందరికీ తెలుసు, పక్కన కూర్చున్నారు తమన్నా గారు. సో మేము Odela 2 అనే ఓ సినిమాని తీసాము. ఆ సినిమాలో తమన్నా గారు శివశక్తి క్యారెక్టర్ ప్లే చేశారు, ఆ రోల్ పోషించారన్నమాట. సో ఆవిడ మీ గురించి నేను చెప్పినప్పుడు, కథ చెప్పినప్పుడు మీ అందరికీ తెలుసో లేదో, నాది కూడా కరీంనగర్ జిల్లానే, అక్కడ ఓదెల అనే గ్రామం నాది. నేను వేములవాడకి చాలాసార్లు వచ్చాను. అక్కడ మనకు ఆ కల్చర్ కూడా తెలుసు నాకు, కోడెను చుట్టూ దింపి కట్టేయడం అదంతా. సో మన కల్చర్ గురించి, మన దగ్గర ఉన్న శివసత్తుల గురించి, శివశక్తుల గురించి నేను తనకు చెప్పినప్పుడు తను చాలా ఎక్సైట్ అయ్యి తప్పకుండా ఈ పాత్ర నేను పోషించాలి, ఇప్పటివరకు నేను చేసిన సినిమాల్లో ఇది నాకు చాలా గొప్పగా దొరికిన అవకాశం, ఈ అవకాశాన్ని నేను తప్పకుండా వినియోగించుకోవాలని తను ప్లే చేశారు. సో చాలా అద్భుతంగా ప్లే చేశారు. నాకు అదృష్టం ఏంటంటే ఈ క్యారెక్టర్ రాయడానికి కానీ, ఇంత దూరం ఈ సినిమాని తీసుకురావడానికి కానీ, మీరు కాకపోయినా మీ అమ్మమ్మలను మీ అమ్మలను నేను చూసుంటాను చిన్నప్పుడు. ఆ వేములవాడ వచ్చినప్పుడు, లేదంటే శ్రీశైలం వెళ్ళినప్పుడు, కొమరవెల్లికి వెళ్ళినప్పుడు, ఓదెల మల్లన్న సన్నిధిలో వెళ్ళినప్పుడు ఇవన్నీ చూశాను కాబట్టి నా మెమొరీలో చిన్నప్పుడు అలా ఉండిపోయినాయి. అదే విషయాల్ని నేను కథ రూపంలో రాసుకొని మీరందరూ ఎలా చేసేవాళ్ళు, ఎలా ఉండేవాళ్ళు, ఎలా నడిచేవాళ్ళు, నాకు ఉన్న జ్ఞానంతో నేను తనకు చెప్పాను, తను ప్లే చేశారు. తప్పకుండా రేపు ఈ కల్చర్ గురించి, దీని గురించి తెలిసిన వాళ్ళందరూ కూడా ఈ సినిమాని ఆశీర్వదించి చాలా పెద్ద సక్సెస్ చేస్తారని నేను నమ్ముతున్నాను. సో మీ ఆశీర్వచనం కూడా దానికి ఉండాలి మాకు. శివశక్తులు అంటే మీరు మీ ఫ్యామిలీస్ని వదిలేసి, సంసార జీవితాన్ని వదిలేసి, నాకు తెలిసి వేములవాడలో రాజన్నకు మీ జీవితాలు అంకితం అయిపోయినాయి. అంటే అంతే, మొత్తం మీరు అక్కడే అంకితం అయిపోయి ఆయన కోసమే బ్రతకాలి, ఆయన సేవలోనే బ్రతకాలి, ఆయనకున్నటువంటి విషయాన్ని మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. సో అలాంటి శివశక్తులుగా ఉన్నప్పుడు రెగ్యులర్గా రోజు ఎవ్రీడే మీ మీ జీవితాల్లో మీరు చూసే కష్ట సుఖాలని కావచ్చు, మీ దగ్గరకు వచ్చి చెప్పుకునే వాళ్ళ బాధలు చూసినప్పుడు కావచ్చు, మీ అందరికీ ఏమనిపిస్తుంటుంది, వాళ్ళని ఎలా బ్లెస్ చేస్తారు, ఎలా ఆశీర్వదిస్తారు, మీకు తెలిసినంతలో చెప్తే ఇది మీ ద్వారా ఈ కార్యక్రమం చూస్తున్న మొత్తం యావత్ భారతదేశంలో ఉన్న తెలుగు వాళ్ళకి, చాలామందికి సబ్ టైటిల్స్ వేసి మరి మేము చెప్పదలుచుకున్నాం ఇది.
ఇక మాకు ఎందుకంటే అక్కడ మేము రాజన్న దగ్గర ఉంటాం కాబట్టి మాకు ఒక 10 సంవత్సరాల బట్టి మాకు ఎందుకో దేవుడు అంటే బాగా ఇష్టం అయిపోయింది. దేవుడు కూడా
మైక్ దగ్గర పెట్టుకోండి.
జనాలందరినీ ఇలా ఉండే నా బిడ్డలందరూ నా దగ్గరనే ఉండాలి, మంచి ఎల్లకాలం మంచిగా సేవ చేస్తూ నా సేవ చేస్తూ మంచిగా బతికి పిల్లల్ని ఇలా మంచిగా చదువుకోవాలని చెప్పి దేవుడు మాకు ఇట్లా చెప్పింది.
చెప్తారా?
మేము ఇప్పుడు శివశక్తులమని అని తెలిసింది. మీరు మా పాత్రలో పోషించినప్పుడు, మాలో స్క్రీన్ మీద కనిపించినప్పుడు మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి?
నాకు ఏమనిపిస్తుందంటే సినిమాలో మేము అమ్మాయిల్ని డాక్టర్ కానీ, పోలీస్ ఆఫీసర్ కానీ వేరే వేరే పాత్రలు మేము చూసాము.
లాయర్. ఓకే అమ్మా.
కానీ ఒక శివశక్తి అనేది ఎవరూ స్క్రీన్ మీద అది చూపించలేదు. సో అదే ఒక పెద్ద బాధ్యత.
అవును మేడం.
ఏమీ మిమ్మల్ని మేము తప్పుగా చెప్పకూడదు, లైక్ కరెక్ట్గా మిమ్మల్ని చూపించాలి అని కోరుకున్నాము. భక్తి అనేది ఒక అందరూ ఎక్స్పీరియన్స్ చేసిన ఎమోషన్ కదా. మనం నార్మల్ సిటీ లైఫ్ కూడా జీవించే వాళ్ళం కూడా భక్తిని అనుభవిస్తాం. ఆ భక్తిని 100,000 many many times multiply చేస్తే ఎలా ఉంటుందో అదే గుండెలో పెట్టుకుని ఈ క్యారెక్టర్ని జీవించాను. బట్ ఇవాళ రోజు నా గురించి కన్నా లేదంటే ఈ సినిమా గురించి కన్నా మా మెయిన్ విషయం ఏంటంటే మీరు శివశక్తిలు ఎలా ఉంటారు జనాలకి తెలియాలని. Because మీ గురించి చాలా తక్కువ మందికి అర్థమవుతుంది. అంటే కొంతమంది నేను కూడా చాలామందికి చెప్పాను నేను ఇలాంటి ఒక సినిమా చేస్తున్నాను. సో వాళ్ళు అడుగుతున్నారు, ఓ నాగసాధువు లాగా ఉంటారు లేదంటే, సో వాళ్ళకి తెలియదు.
తెలియదు.
కాబట్టి మీతో కలిస్తే మీరు మాకు చెప్తారు, ఈ ప్రోగ్రామ్ మేము అందరికీ చూపిస్తాము, మీ గురించి మీ జీవితం గురించి వాళ్ళకి ఇంకా తెలుస్తుంది అండ్ ఈ సినిమా మేము ఎందుకు తీసాము అనేది వాళ్ళకి అర్థమవుతుంది. సో మీరు చెప్పాలి, మీరు ఏ ఏ ఏ వయసులో మీరు శివశక్తిగా మారారు అండ్ ఎందుకు మారారు, మీ లైఫ్ ఎలా ఉంటుందో దాని గురించి మాకు కొంచెం చెప్తే చాలామంది తెలుసుకుంటారు.
ఓకే మ్యామ్, అయితే మేము వేములవాడలోనే ఉంటాం మేడం. మా పిల్లలకి హెల్త్ బాగాలేకుండే ఎక్కడికి పోయినా మా పిల్ల ఇప్పుడు మా పాప, నాకు ఇద్దరు అమ్మాయిలు మేడం. చిన్నప్పటి నుండి హాస్టల్లోనే ఉన్నారు. కానీ వాళ్ళకి హెల్త్ బాగాలేక కడుపు నొప్పి లేసి అట్లా 2 years నేను మొత్తం కరీంనగర్లో దవాఖానలు ఎన్ని ఉన్నాయో అన్నీ చూపించిన మేడం. చూపించినా కానీ ఎక్కడా తగ్గలేదు. తగ్గకపోయేసరికి మళ్ళీ నాలాంటి వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళా అన్నట్టు. వెళ్తే మీ పాపకు హెల్త్ ఖరాబ్ అయింది, హెల్త్ నా స్కానింగ్లు ఏవి తీయించినా ఓకే ఉంది, కానీ ప్రాబ్లం తెలుస్తలేదు, కడుపు నొప్పి లేస్తుంది. అట్లా ఎందుకు లేస్తుంది మేడం ఇట్లా, మరి మా పాప బాగుంటలేదంటే మీరు ఇట్లా మా దాంట్లో ధారణ చేయించుకుంటారు అని అంటారు అన్నట్టు. ఇప్పుడు శివశక్తుల్లాగా అయినామంటే ఫస్ట్ ధారణ చేయించుకోవాలి, అంటే వేములవాడ రాజన్న గుళ్ళో ఆయన సన్నిధానాల్లో పెళ్లి చేసుకోవడం అన్నట్టు ఆయనకు. అయితే అట్లా చేసుకోవాలి అని అంటే ధారణ చేయించుకోవాలంటే నాకు ఇద్దరు అమ్మాయిలు ఉంటారు, వాళ్ళు డేట్స్ ఉంటారు, పీరియడ్స్ ఉంటారు, వాళ్ళకి మళ్ళీ పెళ్ళిళ్ళు చేస్తే వాళ్ళు డెలివరీలు నేనే చేయాలి, అప్పుడు ఈ పిల్లల పరిస్థితి ఎట్లా అని అంటే మేము అట్లా ఒప్పించుకుంటాము, అట్లా మాట్లాడుకుంటామని మాకు గురూజీ ఉంటాడు అన్నట్టు. ఆ గురూజీ చెప్పిండు, చెప్తే మీరు అట్లా చెప్పి నా పిల్లలకు బాగా చేయించి ఒప్పిస్తే నేను చేయించుకుంటా, నేను రాజన్న గుడిలో పెళ్లి చేసుకుంటా, ఇప్పుడు ఏది ప్రాబ్లం ఉండదు అని అంటే మీరు అట్లా చెప్పండి సార్ అని అంటే సరే అమ్మ అని మా గురూజీ చెప్పిండు. చెప్పినాక వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళిద్దరిని తీసుకెళ్ళి అక్కడ ధారణ చేయించుకొని వచ్చినాం అన్నట్టు. వచ్చిన తర్వాత ఇప్పుడు శివ కళ్యాణం అయింది మొన్న మండే, నెక్స్ట్ మండే రోజు అందరం అక్కడికి వెళ్ళాము, సన్నిధానంలో ఉంటాం. పెళ్ళి అంటే ఎట్లా మేడం, మేము పోతామా అక్కడ, మేము కూడా అన్నీ రుద్రాక్ష ఉంటుంది చిన్నది, ఆ చిన్నది రుద్రాక్ష వేరే చేంజ్ చేసుకుంటాం. అక్కడ అక్షంతాలు, జీలకర్ర బెల్లం, పెళ్ళి ఎట్లా చేసుకుంటారో మనం మా లైఫ్లో సేమ్ అట్లాగే దేవునితోని వీళ్ళతోని మేము చేసుకుంటాం అన్నట్టు. తల మీద జీలకర్ర బెల్లం పెట్టుకుంటాము, తలంబ్రాలు పోసుకుంటాము, కొత్త చీర, గాజులు అన్నీ పెట్టుకుంటాం అన్నట్టు. అట్లా సంవత్సరానికి ఒకసారి పెళ్లి కూతురులానే రెడీ అవుతాం. మనం పెళ్లి చేసుకుంటే ఎట్లా రెడీ అవుతారో సేమ్ అట్లాగే రెడీ అయ్యి వెళ్తాం మేము అక్కడికి. వెళ్ళి అక్కడ పెళ్లి చేసుకొని సన్నిధానంలో మాకు అన్న సంతర్పణ పెడతారు, అక్కడ తినేసి ఆ రోజు ఉండి నైట్ మళ్ళీ మేము ఇంట్లోకి వచ్చేస్తాం. ఇక అట్లా మా ఫీలింగ్స్ అనేది మేము ప్రొద్దున లేవగానే మొహం కడుక్కొని ఫ్రెష్ అయిన తర్వాత మేము పూజ చేసుకున్నాక మా రుద్రాక్షను కడిగి వాటి వాటర్నే తాగిన తర్వాతనే మంచినీళ్ళు, అది తీర్థం అంటాం అన్నట్టు. మేము వాటర్ని తీర్థంలా తీసుకుంటాం, అది తాగిన తర్వాతనే మిగతా పనులన్నీ చేస్తాం. అంతవరకు దాకా పచ్చి మంచినీళ్ళు కూడా తాగం. మళ్ళీ మేము ఎవరైనా ఇంటికన్నా పోతే కూడా ఏమీ తినం, ఏం తినకూడదు అంటారు కానీ తినం మేము. మేము ఎట్లున్నామో అట్లనే వస్తాము. మాకు మళ్ళీ మేము ఇట్లా పీరియడ్స్ ఉన్న వాళ్ళైనా డెలివరీ అయిన వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం. ఎవరైనా చనిపోతే కూడా పోకూడదు అక్కడికి. అట్లా అన్ని నిబంధనలు ఉంటాయి అన్నట్టు. అవన్నీ కట్టుబడి ఉంటేనే ఇంతవరకు ఉంటాం మేము, ఇలా ఉన్నాం. లేకపోతే ఆ రాజన్న అస్సలు ఒప్పుకోడు. ఇక చెప్పలేక బాగా దగ్గర వాళ్ళు ఉన్నారనుకో, ఇవన్నీ తీసేసి దేవుని రూమ్లో పెట్టి చిన్న కొన్ని గాజులు వేసుకొని దేవుని రూమ్లో పెట్టేసి పోయి వచ్చి మళ్ళీ వేములవాడలో స్నానం చేసి అవన్నీ మళ్ళీ తీసుకొని కొత్త వేసుకొని వస్తాం. అట్లా ఉంటుంది పద్ధతి. బాగా నిష్టగా ఉంటేనే రాజన్న మీదికి వస్తాడు, లేకపోతే రాడు. అది
రాజన్న మీదికి పద్ధతి ఉంటే వస్తానన్నారు కదా, వచ్చినప్పుడు ఆయన మీ వ్యక్తిగత కుటుంబంలో జరిగిన సమస్యల గురించి చెప్పాలనిపిస్తుందా మీకు, ఊరి సమస్యలా?
అవును మ్యామ్. ఆహా, అంటే మన దగ్గర వాళ్ళు ఉంటారు కదా సార్, దగ్గర వాళ్ళు ఉన్న వాళ్ళు వాళ్ళు ఇప్పుడు బాధ ఉంటుంది, నాలో ఉన్న బాధ ఉంది, నా ముంగటున్న బాధ వాళ్ళు ఉంటారు. అలా బాధ భరించలేని వాళ్ళు ఉంటే వాళ్ళు వస్తారు, నాకు ఇట్లా ఉంది ఆపతి, మన ఎన్ని చేసినా తగ్గట్లేదు, మరి నేను ఏం చేయాలి అని అన్న వాళ్ళకు కూడా చెప్తారు.
మీకు ఇక్కడ స్పృహలోకి వస్తుంది ఏం చెప్పాలో,
అప్పటి వరకు మాకు ఏం తెలియదు, అట్లా వస్తుంది అన్నట్టు.
దాన్నే పూనకం వచ్చేసి
అప్పటి వరకు మాకు ఏం తెలియదు, మేము నార్మల్.
మీరంతా అదృష్టవంతులు, ఆయన మీ లోపలికి ప్రవేశిస్తాడు.
ఇక ఆమెకు వస్తుంది ఆల్రెడీ శివదేవుడు,
ఆహాహా.
కాశీ విశ్వేశ్వర స్వామి ఉన్నాడు ఆమె వెళ్ళో.
ఆవిడని ఇలా చూడడం, దగ్గర నుంచి చూడడం, మిమ్మల్ని కలవడం మా అదృష్టం అండి నిజంగా. మేము అందుకే ఈ సినిమా ప్రారంభోత్సవం కూడా మేము కాశీలోనే చేయడం జరిగింది. ఈ సినిమాకు సంబంధించిన ఏదైతే మేము తీసామో దాన్ని ఫస్ట్ టైం ప్రపంచానికి చెప్పే ముందు దాన్ని తీసుకెళ్ళి కుంభమేళాలో మేము దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది, రిలీజ్ చేసి.
ఫస్ట్ నేను ట్రాక్టర్ నుంచే పడ్డా. అయితే రక్తము నాకు తలకాయలో రక్తం గడ్డ కట్టింది, ఒక రూపాయి బిల్లలు కట్టింది. అయితే హాస్పిటల్ అన్నీ తిరిగినాం మేము. హాస్పిటల్ అన్నీ తిరిగితే అమెరికా కూడా వేసుకుపోయారు నన్ను. వేసుకుపోయినా బతకది బతకది అన్నారు. ఇక లాస్ట్ ఒక 4 సంవత్సరాలు తిరిగినా నేను. అమెరికా డాక్టర్ ఏమన్నాడంటే ఇక అయిపోయింది ఇంటికి వేసుకోరు అన్నారు. అన్నాక తీసుకొచ్చి గడ్డలేసారు. ఫస్ట్ ఏంటంటే మా చిన్న కొడుకు 9 నెలలోడు, పూర్తిగా సీరియస్ ఉండు. సీరియస్ ఉంటే ఒక ఆమె చెప్పింది కదా, రాజన్న నమ్ము, రాజన్న నమ్మితే మీ కొడుకు బతుకుతాడు అని అన్నారు. ఇక ఐస్ లెక్క అయిపోయిండు ఆయన. ఫస్ట్ పరమం అది వేములవాడ అన్నది మాకు తెలియదు అప్పుడు. మాకు యాదగిరిగుట్ట కొండగట్టు అదే ఉండే. ఇక నమ్మంగానే ఒక 5 నిమిషాలకు మా కొడుకు లేచిండు. ఇక అట్లా సోమవారం సోమవారము సంవత్సరానికి ఒకసారి పోయినాం మేము. ఒక 25 సంవత్సరాలు అవుతుంది కావచ్చు. పోయినాక ఒక 4 ఏళ్ళు 5 ఏళ్ళకు కాశీ విశ్వనాథుడు వచ్చి ఇంట్లోనే ముసలైనకు వచ్చుడు పెట్టిండు. వచ్చుడు పెట్టినాక ట్రాక్టర్ నుంచి పడ్డా నేను. ఇక అది నొప్పి లేచింది బాగా. నొప్పి లేచినాక కూడా ఇదేంది మేము సంవత్సరానికి ఒకసారి పోయినాక ఇంత బతకదా అంటుర్రు అంటే లాస్ట్ గడ్డలో కూడా వేసిర్రు నన్ను. గడ్డలు వేసినాక మా చిన్న కొడుకు 10వ తరగతి ఎగ్జామ్ రాసి హైదరాబాద్ వచ్చిండు. హైదరాబాద్ వచ్చినాక మళ్ళీ గిట్లా గడ్డలు వేసిర్రు అనగానే ఇక్కడి నుంచి ఆడికి వచ్చినాక నా పొడుగు వండి ఈ సంవత్సరం ఏం లోడపోలేదు, అందుకే మా అమ్మ చచ్చిపోలే, మా అమ్మ చచ్చిపోలేదని ఏడుసుడు పెట్టిండు. ఏడితే కళ్ళు తెరిచిందట. నేను తెరిచినాక తీసి లోపలేసారు. లోపలేసినాక హైదరాబాద్ ఒక ఆమె వచ్చి లేదు నాకు జోల పట్టాలి, జోల పడితే నేను బతికిత్తా అని రాజన్న వచ్చి ఆమెకు చెప్పిండు. చీ నేను పట్టా అని అన్న, కానీ పట్టినాక నాతోటి ఒక 20 మంది బతికిర్రు. ఒక ఆమెకు 5 ఏళ్ళ పిల్లకు పేగు మడత పడ్డది.
ఓ.
మడత పడితే అయ్యో హాస్పిటల్ పంట తిరుగుతుంటే గిట్లెట్లయితుంది గిట్లెట్లయితుంది. నాకు కాశీ విశ్వనాథుడు ఒక చిన్న పిల్లగాని రూపంలో వచ్చి వాళ్ళని ఎందుకు రక్షించవు, వాళ్ళని ఎందుకు రక్షించవు అన్నాడు. అయ్యో మీ గిట్లుందా మీ ఒంటిలా, మీ పిల్ల ఒంటిలా అంటే నిజమే శివుడు అని అన్నారు. అంటే ఆ పిల్లకు ఫోన్ల ద్వారానే బాగా చేసిన. కర్ణ ఫస్ట్ కర్ణ కరీంనగర్ జిల్లాలో ముగ్గురికి కర్ణ వచ్చి వేసుకుపోతుర్రు. చిన్న పిల్లలు ఉన్నారు వాళ్ళకు. అయ్యో వాళ్ళు బతకాలే కదా, వాళ్ళు బతకాలే కదా, మన కుటుంబం వెనుక చిరు వాళ్ళని కాపాడాలి నేను, ఈ రాజన్న లేడా గుళ్ళే అని రాజన్నకి మొక్కాలే అంటే వాళ్ళని కూడా తీసుకొని చాటు పెట్టి.